సో ఈరోజు ఒక మంచి స్టోరీ చెప్తా, ఇది అందరికీ వర్తిస్తుంది. అంటే మొహమాటలు ఉన్నవాడు జీవితాన్ని ఎట్లా నాశనం చేసుకుంటాడు, విషయం తెలుసుకోకుండా ముందే నిర్ధారణకు వచ్చినవాడు ఎట్లా సంకనాకిపోతాడు, అలా మనం చూస్తున్నాం. బట్ కథ ఎందుకంటే కథ నథింగ్ పర్సనల్ కాబట్టి మనం హట్టు కాకుండా వినగలుగుతాం. కథలు ఎందుకు దోహదకారి ఆత్మజ్ఞానానికి కానీ జీవితాన్ని అర్థం చేసుకోవడానికి, కానీ అందులో నీ విషయాలు ఏమీ లేవు, విషయం మాత్రమే ఉంది. అందుకని నువ్వు వింటావు, అది నీకు సంబంధించిన విషయం లాగున్నా కూడా హట్టు కాకుండా ఉండగలవు. Because నీ పేరు ఎక్కడ రాలేదు, మీ వంశం పేరు రాలేదు, ఏమి రాలేదు కాబట్టి. సో ఒక పెద్ద విషయాన్ని అర్థం చేసుకోవడానికి కథ ఒక దిక్సూచి. అందుకే రమణ మహర్షి చెప్తాడు అనమాట, ఎవరైతే మనుషుల్ని లిబరేట్ చేయాలని అనుకుంటాడో అట్లాంటి వాడు కథ కూడా అవుతాడు అని చెప్పాడు ఒకసారి. ఒక గొప్ప సమస్య తీసుకొని వస్తే చిన్న కథ చెప్పి పంపిస్తాడు. ఆ కథలో ఉంది సీడు, పట్టుకో. ఒక ఆవిడ నా భర్తను మార్చుకోలేకపోతున్నా, అది ఇది ఇది అది జార్జ్ గుర్జీఫ్ దగ్గరికి పోతే అతను ఆమెకు చెప్పకుండా ఇంకొకరితో చెప్తున్నాడంట, నేను ఇలా స్మోక్ చేసేవాడిని, నాకు స్మోక్ నచ్చలేదు, I just change the cigarette అన్నాడంట. ఈమెకేం చెప్పలే, ఆమెకు అర్థమై వెళ్ళిపోయింది అంతే, ఇంకో పెళ్లి చేసుకుంది అంతే. అంటే బాగాలేదు దాంతో పోరాడకు. సో ఈ కథ ఏమిటంటే నేను చాలా ఏళ్ల క్రితం చదివింది, నాకు బాగా నచ్చి ఇది మా ఊర్లో చాలామంది ఇళ్లలో నేను చూసినది, కొంచెం ఎక్కువ తక్కువ బట్ ఇలాంటి మానసిక స్థితులు చూశాను. ఓ కుటుంబం ఉంది, మిడిల్ క్లాస్ ఫ్యామిలీ. మిడిల్ క్లాస్ ఫ్యామిలీలో ఉండాల్సిన అన్నీ ఉన్నాయి, పరువులు, ప్రతిష్టలు, ఈగోలు, నేనది ఇది ఇది, మేము అట్లా కాదు, మేము ఇట్లా కాదు, మా ఆచారం ఇంతే, ఏ పనికిరాదు అంత బక్వాస్. కానీ ఇవన్నీ ఉంటాయి. కానీ ఇంకా ఏముంటుంది, వాడికి ఎదగాలని, స్టార్ హోటళ్ళు తినాలని, గొప్ప గొప్ప కుటుంబాలతో ఫ్రెండ్షిప్ చేయాలని ఇవన్నీ ఉంటాయి. అట్లా ఈ మిడిల్ క్లాస్ ఆమెకి ఒక బాగా డబ్బున్న ఆవిడని పరిచయం చేసుకుంటుంది. ఇంక తన స్థాయి వాళ్ళు తనకంటే కింది వాళ్ళని కలవదు, ఎప్పుడు పోయినా ఆమె ఇంటికి వెళ్ళాలి, ఆయన నా ఫ్రెండ్ అని చెప్పుకోవాలి. ఆ తర్వాత మధ్య మధ్యన కొంచెం అబద్ధాలు ఇట్లాంటివన్నీ కూడా. సో భర్త కూడా అంతే. ఒకసారి పెళ్ళికి వెళ్ళాల్సి వస్తుంది, భర్తతో అంటది, నగలుంటే బాగుండు అంటే, నీ ఫ్రెండ్ ఉంది కదా అడిగి తెచ్చుకో, మళ్ళీ తిరిగి ఇచ్చేద్దు కానీ సేఫ్గా అన్న తర్వాత ఫ్రెండ్ని అడిగితే దీనికి నగలంటే పెళ్ళికి వెళ్తున్నా ఏమేం కావాలి, వడ్డాణం కావాలి, చంద్రహారం కావాలి, ఇవన్నీ చెప్తుంది. పోయి తీసుకొచ్చి ఇచ్చింది, జాగ్రత్త అని చెప్పింది. ఎవరైనా చెప్తారు కదా, మనం చెంబిస్తేనే జాగ్రత్త అని చెప్తాం, మరి బంగారు నగలిస్తే జాగ్రత్త అని చెప్పరా? చెప్పిన తర్వాత ఏం వేసుకుంది, ఫంక్షన్కి వెళ్ళింది, సూపరు. నైట్ వస్తుంటే దొంగలు దోచుకుని పోయారు.
ఇప్పుడు ఈమె వేసుకున్నప్పుడు తనకు బరువు తెలుసు, మిగతా వాళ్ళందరూ మెచ్చుకున్నప్పుడు తెలుసు, అట్లీస్ట్ ఒక 20-30 తులాలని ఉంటుంది. ఇప్పుడు అసలే పరువు ప్రతిష్టలు గల కుటుంబం, ఏం చేయాలి? పారిపోవాలి అక్కడి నుంచి, లాగేసుకొని జంపు. అయితే వీళ్ళ ఉద్దేశం మంచిదే. ఉద్దేశం ఎట్లా, మనం మొహం ఎట్లా చూపిస్తాము అంటే రాత్రంతా ఆలోచించుకున్నారు వైఫ్ అండ్ హస్బెండ్. సో కొంత సామాను వరకు వేసుకొని ఎటో వెళ్ళిపోయారు, ఉద్యోగాలు వదిలేసిపోయారు, స్నేహితులను వదిలేసిపోయారు, అందరిని వదిలేసిపోయారు. వాళ్ళ ఉద్దేశం ఏంటంటే ఏదేమైనా ఎంత కష్టమైనా 20 తులాలు లేదా 10 తులాలను సంపాదించి తిరిగి ఇచ్చినాకనే ఆమెకు మొహం చూపిద్దామని నిర్ధారణ చేసుకుని పోయారు. విషయం పోలీసులకు చెప్పలేదు, ఈమెకెళ్ళి ఇట్లా జరిగిందండి మా తప్పేమి లేదని చెప్పలేదు. తిడితే తిడతారేమో, కానీ మనకు అహంభావం ఉంది కదా, బంగారు నగలు పోగొట్టవలసిందే కానీ ఎవరు మాట పడకూడదు. ఆ తర్వాత సినిమా కథ కాబట్టి ఒక 3 ఏళ్ళు గడిచింది. వాళ్ళు నిజంగానే చాలా కష్టపడుతూ డబ్బు పోగేస్తూ, మళ్ళీ ఎంత పోగేసినా మళ్ళీ ఏదో ఆరోగ్య సమస్యలు అట్లా ఇట్లా డబ్బు పోగొట్టుకుంటూ, ఏదైనా వ్యాపారం చేస్తే డబ్బు వస్తుంది తద్వారా ఆమెకి ఇచ్చేయచ్చు అని అనుకుంటూ మళ్ళీ ఒక చిన్న కోళ్ళ గుడ్డు షాప్ పెట్టడం, ఇంకేదో పెట్టడం, మళ్ళీ దాంట్లో పోవడం, చివరి రోడ్డు మీద పడ్డారు, ఉన్నదంతా వీకింది. ఇప్పుడు ఒక పెద్ద కన్స్ట్రక్షన్ బిల్డింగ్లో వాడు మేస్త్రి పని చేస్తున్నాడు, ఈమె కూలి పని చేస్తుంది. కానీ వాళ్ళ నిర్ణయం మాత్రం మారలేదు. ఏదేమైనా మనం 10 తులాలు సంపాదించి ఇవ్వవలసిందే, అప్పుడే మన పరువు నిలబెడుతుంది, అప్పుడే మనం ఊరికి తలెత్తుకుని పో. అరే నువ్వు ఎప్పుడైనా తలెత్తుకుని తిరిగినావా నవీను? నేనైతే నా జీవితంలో తిరిగాను, నేను తలదించుకుని తిరుగుతా. తలెత్తుకుని ఎందుకు తిరగాలి అసలు? సో నువ్వు మా కుటుంబ పేరు నిలబెట్టాలంటే పేపర్ మీద రాసి ఇట్లా నిలబెడితే అయిపోతుంది. అంత దానికి ఇంత కష్టపడ్డం ఎందుకు, వేస్ట్. నేనైతే నా కుటుంబం పేరు నిలబెట్టను, పడుకోబెట్టను, ఉన్నది ఏదో ఉన్నది. అసలు నా ఇంటి పేరే తీసి అవతల నూకిన నేను. ఏ అవసరం? ఏ ఏ
నిలబెట్టాలి, నిలబెట్టాలి, ఎక్కడ నిలబెట్టాలో చెప్పరు.
చెప్పారు కదా, మనకు ప్లాట్ కానీ భూములు కానీ ఉంటే నిలబెడుతాం అక్కడ, వేరే వాళ్ళ దాంట్లో నిలబెట్టనీకి రాదు. సో ఇలా పనిచేస్తూ ఉండగా సినిమా అయితే మంచి బ్యాక్గ్రౌండ్ పాట పడేది. ఈ జీవన తరంగాలలో ఆ దేవుని చదరంగములో బంగారు నగలు పోయినై జీవితము నాకిందని పాడుకోవచ్చు. అయితే ఇప్పుడు మంచి కారు వచ్చింది. ఆ బిల్డింగ్ ఎవరిదయా అంటే ఈ నగలు ఎవరి దగ్గర తీసుకున్నారో ఆమెదే. ఆమె అద్దాలు పెట్టుకుని దిగింది వాణిశ్రీలాగా. కథం చూసి ఆశ్చర్యపోయింది, ఏంటి మంగమ్మ నువ్వు ఇక్కడ పని చేస్తున్నావు, అసలు నేను మీ గురించి ఊరంతా ఎత్తుకులాడా, ఎక్కడెక్కడో పేపర్లో యాడ్ చేయించాను, అది ఇది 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 అని చెప్తే ఇద్దరు వైఫ్ అండ్ హస్బెండ్ వచ్చి కన్నీళ్ళు పెట్టుకొని, ఆ రోజు మేము నగలేసుకుపోయాము, దొంగతనం జరిగింది. ఉత్త గిల్టు నగలు అంతే, అవి నిజం నగలని నేను నిజం నగలు నీకు ఎందుకు ఇస్తా అసలు? ఇప్పుడు నిజం నగలు నీకు ఇవ్వాలంటే నేను మా బిడ్డకే ఇయ్యను నావి. నువ్వేదో ఫంక్షన్ తీసుకెళ్తా అంటే జనాలకు చూపించుకోవడానికి కొంత నగ కావాలి కాబట్టి మెరిచేవి ఇచ్చాను అంతే. నేను ఎప్పుడు నిజం నగలు పెట్టుకుని ఇవన్నీ నా డూపే, పోతే పోతాయి. నిజం నగలు బ్యాంక్ లాకర్లో అక్కడిక్కడ పెట్టుకోవాలి. రాత్రిపూట హస్బెండ్ వచ్చినప్పుడు ఆయనకు వేసుకుని చూపించాలంతే, ప్రపంచానికి చూపించుకోవడానికి కాదు. సో అవి నిజం నగలు అనుకొని మీరు ఆ నగలు తిరిగి నాకు సంపాదించాలని అవన్నీ చేసి ఇట్లా బస్ కష్టాలు పడుతున్నారా? అట్లా నగలు బాయే. మీరు పరువు నిలబడతా అని చెప్పుకుంటే ఊర్లో పరువు బాయే, దొంగ పేరు వచ్చాయి. నాకు తెలియదు కాబట్టి నేను ఎవరికి ఏమీ చెప్పలేదు. నేను ఇంకా ప్రయత్నం చేసిన మిమ్మల్ని ఎక్కడో కనుక్కుందామని. మీరు రకరకాల వ్యాపారాలు చేద్దామన్న మిషతో ఏమేమో చేస్తే ఉన్నది బాయే, చివరికి ఈ గతి అయింది. నువ్వు ఆ రోజు నగలు ఇచ్చినప్పుడు అడగవలసిన మొదటి ప్రశ్న, అసలు ఈ నగల విలువ ఎంత అని అడిగి తెలుసుకోవాల్సిందే. రెండవది, నువ్వు నగలు ఉంటే బాగుంటుంది అన్నప్పుడు మీ భర్త చెప్పవలసి ఉండే, వేరే వాళ్ళ నగలు ఎందుకు, మన నగలు ఎవరు చూస్తారు, మన యొక్క బిహేవియరు లేకపోతే మన యొక్క ప్రవర్తన ఇది కదా నగలంటే, నువ్వు దాన్ని ఆభూషించు, ఇట్లాంటి పనికిరాని ఎందుకని నీ భర్త చెప్పలేదు. పోయిన తర్వాత పార్టీ నుంచి ఇంటికి వస్తున్నావు, దొంగలు ఎత్తుకుపోయారు, ఓ కవరో గివరో తీసుకుపోయి కవర్లో పెట్టుకొని అక్కడి నుంచి రాత్రిపూట బయలుదేరి రావాల్సి ఉండే. ఇవన్నీ చేయకుండా ఇంతసేపు అన్కాన్షియస్గా ఉండి అంత అయిపోయిన తర్వాత ఇట్లా జరిగిపోయిందని బాధపడితే ఎట్లా? కాబట్టి ఇలాంటి పనికిరాని పరువులు ప్రతిష్టలు వెంట పడకుండా నీది ఏదో అంతే అనుభవించు. నగల్లో గౌరవం ఉంటుందా ఏమన్నా? ఏదో నేను ఈ కుటుంబంలో పుట్టినా కాబట్టి నాకు ఈ ఆస్తి వచ్చింది, కానీ దీన్ని బేస్ చేసుకుని నా గౌరవం ఎట్లుంటుంది? నా ప్రవర్తన వల్ల ఇప్పుడు నా గౌరవం నిలబడ్డది ఎందుకు? నువ్వు అలా చేసినప్పటికీ నేను నిన్ను కోపట్టం లేదు, సో నాకు నీ మీద ఎలాంటి దురభిప్రాయము లేదు, కాబట్టి తిరిగి రండి, మళ్ళీ జీవితం కొనసాగించండి. జనాలు అంటారు, అందరికి సున్నితంగా ఆన్సర్ తెలియక చేశామండి అని చెప్తే అయిపోతుంది. సో చెప్పాలనుకున్న ఈ కథలో మూలం ఏమిట్రా అంటే, మొహమాటాలకు పోతే చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి. మొహమాటాలకు పోయి ఎవడిని స్థితిని కడుపు నొప్పి తెచ్చుకునే వాళ్ళు ఉన్నారు, ఇష్టం లేకపోయినా ఊరి ప్రయాణాలు చేసే వాళ్ళు ఉన్నారు మొహమాటాలకు పోయి. సో మొహమాటానికి పెళ్లి చేసుకునే వాళ్ళు
మొహమాటానికి పిల్లలు కనేవాళ్ళున్నారు.
ఉన్నారు. అది నాకు డౌటే, అదొక్కటి మాత్రం మొహమాటానికి జరగదు, అక్కడ ఎంతో కొంత కాంట్రిబ్యూషన్ అవసరం. Either you have to involve either passively or actively, otherwise kids won't come out. కాబట్టి దయచేసి మిత్రులారా, మొహమాటానికి పోబాకండి. అలాగని కుండబద్దలు కొట్టినట్టు మొహం బలిగేలా చెప్పకండి. దీని మధ్యన ఒక పద్ధతి ఉంది, అంటే మధ్య మార్గం అన్ని సమయాల్లోనూ వర్కౌట్ అవుతుంది. కొంచెం
అలానే ఒక ఎగ్జాంపుల్ ఎలా చెప్పండి?
ఇప్పుడు ఎగ్జాంపుల్ అంటే సందర్భం రావాలి కదా. ఇప్పుడు సినిమాకి వస్తావని అడిగామనుకో, వీడు అడిగాడు కదా అని పోవద్దు మొహమాటం, నేను రాను అని కూడా చెప్పకు. ఇప్పుడు యుక్తి అవసరం. అసలు నీతో సినిమాకి వస్తే ఎంత బాగుంటుందో నాకు, కానీ ఈరోజే మా ఫ్రెండ్ వస్తున్నాడు ఊరి నుంచి, అందుకని అతనితో ఉండాలి, లేకపోతే ఖచ్చితంగా వచ్చి ఉండేవాడిని, ఏమనుకోకు, కానీ నెక్స్ట్ టైం తప్పకుండా నువ్వు అడుగు, బట్ నాకు వీలైతే ఖచ్చితంగా వస్తా, అలాగే నేను అడుగుతాను, నీకు వీలైతే ఖచ్చితంగా రా, ఇందులో బలవంతాలు దేమని చెప్పు, ఎవరిదో సినిమా ఎవరిదో తోడ మనకెందుకు అని చెప్తే పీపుల్ అండర్స్టాండ్. మన గమండ్ అనేది చూపించకూడదు. నువ్వు బిజీగా ఉన్నావని నీ బిజీనెస్ని అందరి మీద రుద్దకూడదు. నువ్వు అజ్ఞానం అని నీ అజ్ఞానాన్ని చోట్ల వ్యక్తపరచుకోవద్దు. కొంచెం యుక్తితో ఇంకా స్ట్రాటజికల్గా ఈ భూమి మీద ప్రపంచంలో ఉండవు. ప్రకృతిలో ఇవే అక్కర్లేదు. ప్రకృతిలో ఏ కుక్క అడగదు ఇంకో కుక్కని సినిమా పోస్టర్ పడ్డది తిందాం దాన్ని, అది పోయి తింటుంది, అది పోయి చూస్తుంది, అది వండుకుంటుంది. ఇవాళ ఒక షార్ట్ పెడుతున్నా, ఎవరు నాకు యూట్యూబ్ మిత్రుడే పంపించాడు, ఇందులో ఏముందో గమనించని. నేను చూడకముందే గమనించిన దాన్ని. అంటే అలా తీసినప్పుడు ఆ తీసిన వ్యక్తి ఆల్రెడీ ఏం చూస్తున్నాడో అది చూడకుండా తెలిసిపోతుంది. అది నేను ఇప్పుడు పెడతా షార్ట్, కాసేపట్లో చూడు. అంతే మరి. రీసా రసవైసా మొహమాటాలకు పోకండి. మనం ఉన్నదాన్ని అనుభవిస్తే ఎంత గొప్పగా ఉంటుంది లైఫ్. లేని దానికోసం ట్రై చేస్తే, ఇప్పుడు ఉదాహరణకి నేను నగలేసుకుంటేనే నేను పరిపూర్ణమైతా అనుకున్నావా, నువ్వు నగలేసుకున్న హాఫ్ అన్ అవర్ కాకుండా మిగతా 23.5 అవర్స్ నువ్వు అపరిపూర్ణంగానే ఉన్నావు. అట్లా కాకుండా నేను బట్టలున్నా లేకున్నా పరిపూర్ణం అనుకో మహావీరునిలాగా, నీది ఆ పదం అనకూడదు, ఎవడు పీకలేడు. రీసా రసవైసా వచ్చిన వైలిన్ వాయిద్దాం ఉండు.
ఇది నేను కట్టిన ట్యూన్ ఇప్పుడు ఇది. నీవల నీవల నేనిలా నేనిలా నీవల నీవల నేనిలా నేనిలా నా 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 నన్న నన్న నా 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 నువ్వల నువ్వల నేనిలా నేనిలా. రెహమాన్ స్టైల్లో దీన్ని ఆక్టివ్ మారిస్తే నెక్స్ట్ చరణం బాగుంటుంది. నువ్వల నువ్వల నేనిలా నేనిలా నువ్వల.
బాగుంది.
Keep learning until you die. Tata, bye bye.